స్టేట్ జాక్, బీసీ కులాల జాక్ ఏర్పాటు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ మీద జీవో పాస్ చేసి గవర్నర్ గారికి పంపడం జరిగింది. అది ఆమోద ముద్ర కాలేదు. ఈ జీవో ఎప్పుడైనా కూడా పక్క రాష్ట్రంలో తమిళనాడులో 9th schedule కింద పార్లమెంట్లో పెట్టి పాస్ చేసిన తర్వాత అది స్టేట్లో అమలు అవుతుంది. ఆ రకంగా మన రాష్ట్రంలో చేయకపోవడం వల్ల 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు కాలేదు. అయితే న్యాయ నిపుణుల సలహా తీసుకొని 9th schedule కింద పెట్టిన తర్వాత అది అక్కడ పార్లమెంట్లో పాస్ అయిన తర్వాత ఆ జీవోను అమలు చేయాలి. It is the system that the government, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ న్యాయ సలహా తీసుకొని తమిళనాడులో ఏ రకంగా అయితే పార్లమెంట్లో బిల్ పాస్ చేసి 42% 65% ఉంది అక్కడ. 65% రిజర్వేషన్ తమిళనాడులో అమలైనప్పుడు ఇక్కడ అభ్యంతరం ఏంటి అంటే పార్లమెంట్లో యాక్ట్ 90 షెడ్యూల్ కింద పెట్టకపోవడమే ఈ పొరపాటు జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ రెండు గవర్నమెంట్లు అఖిలపక్షం మొత్తము సపోర్ట్ చేస్తుంది 42%. వాస్తవానికి 56% ఉన్నటువంటి బీసీలు మొన్నటి లెక్కల ప్రకారం 56% బీసీలు ఉన్నారు రాష్ట్రంలో. దాని ప్రకారం మనం అడిగేది ఏంటంటే 42%. ఏ ప్రభుత్వం అయినా కూడా బీసీలకు చేయాలనే చిత్తశుద్ధి ఉంటే రేపు వచ్చే శీతాకాల సమావేశంలో పార్లమెంట్లో పెట్టి అఖిలపక్షము ఆ బిల్లు పాస్ చేయాలి. ఈరోజు మనము రోడ్ల మీద ప్రజలకు తెలియజేయడానికి మనము ఇక్కడ ప్రదర్శన చేస్తున్నాం. వాస్తవానికి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళకి తెలుసు, అఖిలపక్షం కూర్చొని రేపు వచ్చే పార్లమెంట్లో బిల్లు పాస్ చేయకపోతే భవిష్యత్తులో ఈ తరాలు మాత్రం ఎస్సీలు ఎవరైతే ఉన్నత వర్గాలు ఉన్నారో ఇప్పటి వరకు 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే 42% ప్రకారం మనం 52% 52 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండాలి. ఏడున్నాము, 19 మంది ఉన్నారు. ఓకే, మేము 10% ఉన్నా కూడా మేము గెలుస్తూ ఉన్నాము, డబ్బులతో గెలుస్తూ ఉన్నాం, భవిష్యత్తులో గెలుస్తామంటే తప్పది. ఈరోజు ఒక చెంపపెట్టు బీసీలతోటి పెట్టుకుంటే ఏమవుతుందో జూబ్లీ హిల్స్ ఈరోజు మన కళ్ళ ముందే నిరూపణ జరిగింది. నవీన్ యాదవ్ గెలిచిండంటే బీసీల బలంతో గెలిచిండు. బీసీ సంఘాలు మొత్తం కూడా మనం సపోర్ట్ చేసి 25,000 మెజారిటీతోటి గెలుస్తాడని నేను మొన్న సభలో చెప్పడం జరిగింది.
ఘంటాపదంగా చెప్తా ఉన్నా, రేపు కనుక బీసీలకు కనుక పార్లమెంట్లో చట్టం పెట్టి తమిళనాడులో చేసినట్టు చేయకపోతే మాత్రం ఇది భవిష్యత్తు తరాలలో తమిళనాడులో ఎట్లయితే అడుక్కుంటున్నారో మాకు సీట్లు ఇవ్వండి, మాకు ఓట్లు వేయండి, ఆ పరిస్థితి వస్తుంది. దయచేసి పెద్దలంతా కలిసి అఖిలపక్షము ఢిల్లీకి పోయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాకు ఎమ్మెల్యే నన్ను పిలుస్తలేడు, ఆయన వస్తలేడు అంటే మా ఓట్లతో ఎమ్మెల్యే అయినావు, అది గ్రహించాలి. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అది గ్రహించాలి. డబ్బులు ఉన్నాయి, రేపు కొనుక్కొని గెలుస్తామంటే అది డబ్బులు కాదు. ఆ డబ్బులు తీసుకొని కూడా మేము ఓట్లు వేయం. రేపు మా ఓడికే ఓటేస్తాం. మా వాళ్ళు ఎందుకు 78 సంవత్సరాలైన ముఖ్యమంత్రి ఎందుకు కాలేదు? ఇప్పుడు బహుజనులంతా ఆలోచిస్తుర్రు. ఈ రకంగా మేమంతా కూడా ప్రజలను చైతన్యవంతులు చేసి మా వాళ్ళకే ఓట్లు వేసుకొని మా లీడర్లనే అసెంబ్లీలకు, చట్టసభలకు పంపించి భవిష్యత్తు కాలంలో మేము మా రాజ్యం మేము ఏలుకుంటాం. మేమెంతో మాకంత జై.